చేనేత కళాకారులు పట్టు వస్త్రాలు నేయడం కోసం దారాలన్నీ పోగులు పోగులుగా రంగురంగులు అద్ది పెట్టుకుంటారు కదండి. అలా ఉన్నాయి కదండి ఇవి. ఎంత బాగున్నాయండి ఇవి, పట్టు జలతారు తీగల్లాగా ఇలా కదులుతూ ఉంటే మరింత అందంగా ఉన్నాయి కదండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. జనరల్గా మనం గార్డెన్లో మొక్కలు పూల కోసమో, లేదంటే కాయగూరల కోసమో, లేదంటే పళ్ళ కోసమో ఇంతే కదండి. అలాగే పెంచుకుంటాం కదా. లేదంటే ఇప్పుడు మనం ఇండోర్ ప్లాంట్స్ ఇటువంటివి ఆకుల కోసం, ఇప్పుడు ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు అని చెప్పేసి స్నేక్ ప్లాంట్, జెడ్ ప్లాంట్ ఇటువంటివన్నీ పెంచుకుంటూ ఉంటాం కదండి. అవన్నీ ఏవో 1 or 2 flowers పూసినా కానీ మనం అక్కడ పూలకైతే ఇంపార్టెన్స్ ఇవ్వం, ఆకుల కోసమే పెంచుకుంటాము. ఇక గులాబీ, మల్లె, జాజి, ఇంకా పూల వెరైటీలు చాలా రకాలుగా ఉంటాయి. అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఉండే మధుమాలతి, రాధా మనోహరం, గిన్నెమాలతి ఇటువంటివన్నీ ఒక సంవత్సరం వేసుకున్నాం అనుకోండి, చాలా సంవత్సరాలు ఆ మొక్క మనతో ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఇక మందారాలు, గులాబీలు అయితే సర్టెన్ పీరియడ్ అవి ఉంటాయి. ఇక సీజనల్గా బంతి, చామంతి ఇవన్నీ. అలా కాకుండా ఇక పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు, ఇంకా వాటి గురించి చెప్పుకుంటే ఇంకా చాలా పెద్ద హిస్టరీ, తరతరాలు వచ్చేస్తాయండి అటువంటి మొక్కలు. అలాగే చాలా కాలం మన ఇంట్లో ఉండే ఒక ప్రత్యేకమైన మొక్క అండి. చెప్పాను కదా ఇప్పుడు దాకా ఆకుల గురించి, పువ్వుల గురించి, కాయగూరల మొక్కలు, పళ్ళ మొక్కల గురించి. ఇది అలా వేటి కోసము కాదండి, దాని వేరు కోసం పెంచుకుంటున్నాం. అది చాలా గమ్మత్తుగా ఉంది కదండి. అంటే మామూలుగా ఒక్క వేరు కోసం మాత్రమే మనం పెంచుకునే మొక్కలు నాకు తెలిసి ఇది ఒకటేనండి. ఇంకా మీకు తెలిసిన ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఇవి ఏరియల్ రూట్స్ అని మనకి మనీ ప్లాంట్కి వాటికి వస్తాయి కదండి పక్కన రూట్స్, దాంతోటే కదండి అది గోడకి అతుక్కుంటా ఉంటుంది, చెట్లకు అతుక్కుంటా ఉంటుంది, లేదంటే ఏదన్నా మనం పాకిచ్చినా దానికి చక్కగా అతుక్కుని పెరుగుతూ ఉంటుంది. అలాగా మనకి మనీ ప్లాంట్ వాటిలాగా ఏరియల్ రూట్స్ చిన్న చిన్నవే ఉంటాయి. వాటికి ఎక్కువ ఎక్కువ పొడవు అవ్వవండి. వాటికి ఏదైనా ఆధారం దొరికితేనే ఆ రూట్స్ పెరుగుతాయి, లేదంటే చిన్నగానే ఉండిపోతాయండి. ఈ ప్రిన్సెస్ వైన్ మొక్కకైతే వేర్లేనండి అందం, ఏరియల్ రూట్స్ అన్నమాట. అంటే పైనుంచి మనకి అది ప్రతి ఆకుకి పక్కన ఒక వేరు వస్తూ ఉంటుంది. ఆ వేరు అలా పొడవుగా సాగుతూ చక్కగా జలతారు పందిరిలాగా చూడండి రంగురంగుల్లో లేతగా వచ్చేది ఇలా రెడ్ కలర్లో ఉంటుందండి. ఆ రెడ్ నుంచి మెల్లిగా గ్రీనిష్ కలర్, ఆ తర్వాత ఇక మళ్ళీ మామూలుగా బ్రౌన్ కలర్, ఇలా షేడ్స్ మారుతూ అండి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎలా పెంచాలి, అసలు మేము ఎక్కడ చూసాము, ఎలా వేసాము పందిరి, ఎలా తీసుకొచ్చి నాటాము అన్నది నేను ఇదివరకు ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, చాలామంది మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడే ఆగిపోతారండి. సిటౌట్ పక్కనే ఉంటుంది. ఆ సిటౌట్ పక్కనే కూర్చొని ఏంటండి ఇది భలే ఉంది, చక్కగా దారాలు దారాల్లాగా ఏవో పట్టు దారాల్లాగా వేలాడుతూ అని చెప్పేసి ఇంక వాళ్ళు వెంటనే లేచి వచ్చి ఇవన్నీ చూస్తారనమాట. భలే ఉన్నాయండి ఆ రూట్స్ అది అని. అలాగా చాలా స్పెషల్గా మన గార్డెన్కే ఒక ప్రత్యేక ఆకర్షణ అండి. పూలు ఆకులు కాయలతో కాకుండా వాటి వేర్లతోటి మన గార్డెన్కి ఆకర్షణ తీసుకొస్తుంది ఈ మొక్క. వీలైతే మన గార్డెన్లో కొంచెం ప్లేస్ ఇచ్చామనుకోండి, మనకి ఎటువంటి చీడపీడలు ఏమీ లేకుండా చక్కగా పెరుగుతుంది. ఇక దీనికి మాత్రం వచ్చే సమస్య ఏంటంటే విపరీతంగా పెరిగిపోతూ ఉంటుందండి. అలాగా ఆ కొమ్మలు ఎప్పటికప్పుడు కట్ చేసేస్తానే ఉంటా. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ ఉండాలి, ఇదిగోండి మొన్న ఆ తీగలు అవి కొన్ని చాలా వరకు తీసేసాను, కంపోస్ట్లో వేసేసుకుంటా ఉంటాము. అలాగే దీనికి పందిరి కూడానండి, పందిరి కూడా సెట్ చేయాలి. దీనికి ఏంటంటే ఎప్పటికప్పుడు ఆ పందిరి మీద ఉండేలాగే మనం చూసుకుంటే అండి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. లేదంటే మొత్తం మిగిలిన మొక్కలన్నిటికీ కూడా అల్లుకుపోతుంది. చాలా స్పీడ్గా పెరుగుతుందండి. ఇంత స్పీడ్గా మొక్క పెరుగుతుంది అంటే అది పోషకాలు కూడా ఎక్కువ తీసుకుంటుంది. అది కూడా మనం గమనించుకోవాలి. అంత పోషకాలు అందించేలాగా మనం పెద్ద పాట్లో అన్నా వేయాలి, లేదంటే నేలలో అన్నా వేయాలి. ఇక్కడ నేను నేలలో వేసానండి. కాకపోతే నేలలో వేసినా అది మొత్తం అల్లుకుపోయిందంటే ఇక్కడ చాలా మొక్కలు ఉంటాయి, సంపంగి మొక్కలని, పళ్ళ మొక్కలు, మొన్నే బత్తాయి ఇవి కూడా హార్వెస్ట్ చేసాము. ఇలా ఎన్ని పళ్ళ మొక్కలు ఇవన్నీ ఉంటాయండి. మనం ఆ మొక్కను వేస్తే మొత్తం వాటి సారం అంతా లాగేస్తుందండి. అందుకని ఇంకా వాటికి ఇంకా ఏమీ వెళ్ళనివ్వదు పోషకాలు, మొత్తం అన్ని అదే తీసేసుకుంటుంది. అందుకని నేను అలా చేయకుండా ఒక గ్రో బ్యాగ్లో వేసండి. అదనంగా మళ్ళీ పోషకాలు అందించడం కోసం ఈ కొమ్మ అక్కడ దాకా వచ్చాకండి, అక్కడ కూడా 2 బ్లాక్ కవర్స్ పెట్టండి, దాంట్లో మట్టి వేసి దాంట్లో కూడా పెట్టాను అనమాట. అంటే ఇప్పుడు ఈ మొక్క 3 చోట్ల నుంచి బలం తీసుకుంటుంది. ఇక్కడ ఈ కవరు, అక్కడ పైన 2 కవర్లు బ్లాక్ మట్టితోటి. అలాగే ఇక్కడ ఈ సైడ్కి వెళ్ళిపోయి కొంత ఆ కుండీల్లో వాటిల్లో నలుపుపోతూ ఉంటుందండి. ఆ రకంగా కూడా మొత్తానికి దొంగతనంగా అక్కడి నుంచి ఇక్కడి నుంచి బలం తీసేసుకుంటూ ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఆ కుండీ ఎత్తేసండి ఆ కింద రూట్స్ వెళ్ళిపోకుండా కట్ చేసేస్తాను. లేదంటే మొత్తం ఈ మొక్కలకి బలం ఉంచదు. కాబట్టి ఒకవేళ మీ గార్డెన్లో మీరు వేసుకోవాలనుకుంటే అది కూడా చూసుకోండి. మనకి ఆ మొక్క వల్ల పక్క మొక్కలు ఇబ్బంది పడకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీనికి కావాల్సింది పందిరి. ఆ పందిరి కూడా మనకి అడ్డం లేని ప్లేస్లో వేసుకోవాలండి. సరిగ్గా గేట్ ఎదురుగుండా బాగుంటాయి కదా జాలర్లు జాలర్ల కింద అనుకుంటే వచ్చే వాళ్ళకి తగులుతూ కొంచెం ఇబ్బంది అనిపిస్తుందండి. ఇక్కడ కూడా మా ఇంట్లో చేసే అమ్మాయి, ఆ ఇంట్లో వాళ్ళు కూడా అప్పుడప్పుడు అంటూ ఉంటారు, ఏంటి తలకు తగులుతుంది అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక్కడ దాకా కట్ చేసేస్తామండి. మళ్ళీ 4 రోజులకి ఎదుగుతుంది, మళ్ళీ కట్ చేసేస్తాం. చాలా సులువుగా పెరిగిపోతుంది. జస్ట్ మనం కత్తిరించుకుని కట్ చేసేస్తామంటే చాలండి. 4 రోజులకి మళ్ళీ కట్ చేసిన చోట 3-4 తీగలు కూడా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇక్కడ మీకు క్లోజ్లో చూపిస్తానులేండి. ఆ ఒక్క చోట నుంచి 3-4 వచ్చేస్తాయి. దాంతో ఇంకా అందంగా ఉంటుంది. కాబట్టి మనం మనకు అడ్డంగా లేని ప్లేస్లో వేసుకోవాలి. ఇది ఎంత హైట్ నుంచి పెరుగుతూ ఉంటే అంత అందం అండి. కాబట్టి ఎక్కువ హైట్ మ్యాక్సిమం మనం ఎంత వేయగలిగితే పందిరి అంత హైట్ వేసేయాలి. వేసేస్తే చక్కగా అది జాలర్ల కింద వేలాడుతూ ఉంటుంది. ఇంకొకటి ప్రూనింగ్ అండి. ఈ ప్రూనింగ్ చేసిన కొమ్మలు నాటేస్తే మనకి కొత్త మొక్కల కింద ప్రాపగేట్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను చాలా మందికి ఇచ్చాను. అలాగే ఇంకా మనకి పూలు కూడా ఎక్కువ వస్తాయండి. ఇది ఆ పూలు విత్తనాలు అవ్వవు. నేను గమనించినంత వరకు మా ఇంట్లో అయితే ఆ పూల నుంచి విత్తనాలు ఏమీ రాలేదు. ఆ పూలు కూడా లేత పచ్చలు అవి ఉంటాయి. ఈసారి పూలు పూసినప్పుడు నేను ఆ పూలు చూపిస్తాను మీకు వీడియోలో. ఇక ఈ మొక్క కేర్ అంటే చెప్పాను కదండి, సాయిల్ మిక్స్ ఇలా ఉండాలి అలా ఉండాలని ఏం లేదు, కానీ సన్లైట్ మాత్రం కావాలి కంపల్సరీ. సన్లైట్ ఉంటేనే చక్కగా అల్లుకుపోతుందండి. ఇది మొత్తం పైనంతా అల్లుకుపోయి కిందంతా నీడొచ్చేసిందండి మాకు. నీడొచ్చేసి ఇంకా మిగిలిన ప్లాంట్స్ ఏమీ పెరగనివ్వట్లేదు. అందుకని ఈ కిటికీలో ఉండే మొక్కలన్నీ తీసేసాం. తీసేసి మినీ ఫారెస్ట్ అని ఏవో పెట్టాం. అలాగే అక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టేసామండి. ఎందుకంటే ఆ కిటికీలో కూడా ఇంకా కంప్లీట్గా నీడొచ్చేస్తుంది అందుకని. ఇక నెక్స్ట్ ఇక్కడ కూడా ఇది వరకు అయితే హ్యాంగింగ్ ప్లాంట్స్ అవి పెట్టామండి. ఇంకా అవి కూడా తీసేసి ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టేసాము. ఏంటంటే ఈ మొక్కని ఒక స్పెషల్ మొక్క కదండి. ఇటువంటి మొక్కలు మనం పోగొట్టుకుంటే మళ్ళీ దొరకవు. ఇప్పుడు నాకు కడియ నర్సరీలో కూడా నాకేమీ కనిపించట్లేదు ఈ మొక్క. ఒక టైంలో వచ్చిందండి. వచ్చినప్పుడు లక్కీగా నేను తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫ్రెండ్స్ అది అడిగారు, వాళ్ళ కోసం మామూలుగా అడిగాను నేను నర్సరీలో, ఏం దొరకలేదు. నేనే కొమ్మలు అవి ఇవి కట్ చేసి ఇచ్చేదాన్ని. అలాగా మనం చాలా డిఫరెంట్గా ఉండే ఇటువంటి కలెక్షను మన గార్డెన్లో ఉందనుకోండి, మనకి చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఇక్కడ లక్కీగా మాకు అడ్డం లేని ప్లేస్లో వేసుకున్నాము కాబట్టి మేము ఈజీగా దీన్ని పెంచగలుగుతున్నాము. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఆగిపోతారండి, అబ్బా భలే ఉందండి అని. ఇది ఇక్కడ మెట్లకి వెళ్ళే దారిలో కూడా వస్తాయండి. కాకపోతే అక్కడ ఆ సైడ్ పెద్దగా సన్లైట్ రాదు, అందుకని ఇటువైపు కొంచెం అయితే వచ్చినాయండి ఈ ఏరియల్ రూట్స్. ఇక్కడ బాగా వెలుతురు అది వస్తుంది కదండి, అందుకని ఇక్కడ బాగా పెరిగిపోతుంది, అందుకని ఇక్కడ ఎక్కువ వచ్చినాయి ఏరియల్ రూట్స్. కాబట్టి మనం ఇటువంటి మొక్క పెంచుకోవాలనుకుంటే ఎండ తగిలే చోట ఎక్కువ హైట్లో పందిరి వేసుకుని మనకి ఇబ్బంది లేకుండా గార్డెన్లో ఒక పక్కగా వేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. అలా కాకుండా కళ్యాణ మండపాలు, పెద్ద పెద్ద హోటల్స్ ఉంటాయి కదండి, అటువంటి చోట్ల మనం అరేంజ్ చేసుకున్నా కానీ ఫోటోషూట్కి వాటికి చాలా బాగుంటుంది. ఏదో జలతారు పందిరి కింద కూర్చుని ఫొటోస్ తీసుకున్నట్టే ఉంటుంది. ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ ఇటువంటి మొక్కలు మన గార్డెన్లో నాటుకున్నాం అనుకోండి, మన గార్డెన్కే స్పెషల్ అందం తీసుకొస్తాయి. మీకు క్లోజ్లో చూపిస్తాను ఈ మొక్క మేము ఎక్కడ వేసాము, అలాగే ఆ పైన పెట్టిన ఆ బ్లాక్ కవర్స్ ఉన్నాయి కదండి, అది కూడా ఎత్తైన పందిరండి. ఇక్కడ సిట్అవుట్ పక్కనే ఉండే ఏరియా అన్నమాట. మేడ మీదకి వెళ్ళడానికి మెట్లండి. ఈ మెట్లకి వెళ్ళే దారిలో చిన్న పందిరి, అది కూడా ఎక్కువ హైట్ ఉండేలాగా వేయించాము. ముందే ఆలోచించుకున్నామండి ఎక్కడేస్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటది అని. మేడ మీద ఎక్కడో పెంచుకున్నాం అనుకోండి, మనకి అందంగా కంటికి కనపడవు కదా, అందుకని ఇలాగ మెట్లకి వెళ్ళే దారి అయితే ఇక్కడ ఏమీ పెద్దగా పెంచే ఉండవు కదా అనుకున్నాం. అప్పటికే ఈ కిటికీల్లో ఇంకేమీ మొక్కలు పెట్టకూడదని అనుకున్నామండి, ఎందుకంటే వాటరింగ్ అది చేస్తా ఉంటే కిటికీలకి ఇబ్బంది అయిపోతుందని. అందుకని ఇంకా ఈ కిటికీలో ఆర్టిఫిషియల్గా చిన్న టెంపుల్ లాగా వెంకటేశ్వర స్వామి పింగాణి బొమ్మలు దొరుకుతాయి కదండి, అవి. ఇటు పక్కన ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ లాగా ఏవో మనకి రకరకాల పింగాణి బొమ్మలు యానిమల్స్ దొరుకుతాయి కదా. ఇక్కడ కిందంతా కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. ఈ ఇండోర్ ప్లాంట్స్, అలాగే మెట్ల మీద కూడా రకరకాల ఇండోర్ ప్లాంట్స్. అసలు యాక్చువల్గా ఇక్కడ కూడా ఇండోర్ ప్లాంట్స్ ఉండేవండి ఈ కుండీల్లో కూడా. ఎంత ట్రై చేసినా ఇంకా అవి పెరగట్ల ఈ ప్రిన్సెస్ వైన్ నీడకి, అందుకని ఇంక తీసేసి ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టేసాము. ఇక ఈ ప్రిన్సెస్ వైన్ తీగని మేము ఈ ఫస్ట్ ఇక్కడండి ఇంటి ముందున్న ఏరియాలోనే చిన్న బ్లాక్ కవర్లో పెట్టాం. ఇదిగోండి బ్లాక్ కవర్, అది మళ్ళీ కిందకి వేర్లు వెళ్ళిపోకుండా ఇటకలు పెట్టేసామండి. ఇయర్లీ వన్స్ మేము ఒకసారి కుండి సర్దుతాం అనమాట, ఎందుకంటే కిందకి ఏమన్నా మళ్ళీ రూట్స్ వెళ్ళిపోయినాయా ఏంటి అని. అయినా కానీ చూసారా కింద నుంచి దొంగతనంగా ఇటు తీసుకెళ్ళిపోయింది రూట్స్. అలాగే పైనుంచి రూట్స్ కూడా వచ్చేసండి. ఇదిగోండి దిగిపోతాయి, ఈ పైనుంచి వచ్చేస్తాయండి రూట్స్. వచ్చేసి ఇక్కడ ఇలా నేలలోకి దిగిపోయినాయి. ఇంక వదిలేస్తామండి. 1 or 2 roots ఉన్నా కానీ పర్లేదు లేని, మరీ మెయిన్ రూట్స్ వెళ్ళిపోతేనే మనకి ప్రాబ్లం అండి, మొత్తం అంతా అల్లుకుపోతుంది. ఇక గార్డెన్లో మిగిలిన మొక్కలు చాలా ఉన్నాయి కదండి, ఈ పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, వీటిలన్నిటిని ఇక పెరగనివ్వకుండా మొత్తం సారం అంతా ఇదే తీసేసుకుంటుంది అనమాట ఈ ప్రిన్సెస్ వైన్ మొక్క. అందుకని ఇంకా ఏర్పాటు చేసండి. దానికి ఆకులు ఎక్కువండి కాబట్టి సన్లైట్ కూడా ఉండేలా చూసుకోవాలి. దాహం కూడా ఎక్కువే, అందుకని కింద మనం అదొకటి పెట్టినా సరిపోదు, మట్టి కూడా మరి ఇంతగా పెరగాలి అంటే పోషకాలు కూడా అందాలి కదండి. కాబట్టి మట్టి కావాలి, నీళ్లు కావాలి. అందుకని ఇక ఆ కింద బ్లాక్ కవర్లో మట్టి వేసి పెట్టాం కదా, అది కాకుండా ఇలా కూడానండి, ఇటు పక్క ఒకటి చిన్నగా, అలాగే అటు పక్క ఒకటి. ఇదిగోండి వీటిల్లో కూడా ఆ కొమ్మలు దించేస్తాం అనమాట. జస్ట్ ఇలా వంచేసండి, మట్టి కప్పేసాము. దాంతో ఇక్కడ కూడా మెల్లిగా పెరుగుతూ వస్తుంది. మనం జాగ్రత్తగా చూసుకోకపోతే మాత్రం మిగిలిన మొక్కలకు కూడా అల్లేస్తుందండి ఇది. కాబట్టి మనకి మిగిలిన మొక్కలకి ఇబ్బంది పడవు అన్న చోట్లో వేసుకోవాలి. ఈ రూట్స్ అలా పొడవుగా పెరిగిపోతూ ఉంటే మనం ప్రూన్ చేసేయాలండి. ఇక్కడ దాకా మనం కట్ చేసేస్తూ ఉన్నాం అనుకోండి, మళ్ళీ వచ్చేస్తాయి. ఒక్కొక్కసారి అయితే మేము పైదాకా వేసేస్తామండి, మరీ ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటే, అంటే వర్షాకాలం టైంలో వేసేస్తాం అనమాట. వేసేస్తే అప్పుడు చక్కగా మళ్ళీ ఫ్రెష్గా వచ్చేస్తాయి. ఇంకా ఎండాకాలంలో మనం అంత ఎక్కువ కట్ చేయకూడదండి, ఎండాకాలంలో అవి కూడా పెరగడం కష్టం. రంగు రంగుల్లో ఇలా కొత్త కొత్త మనం కట్ చేసిన కొద్దీ కొత్త రూట్స్ వస్తూ ఉండి కలర్ఫుల్గా ఉంటాయి. మనం ఇలా కట్ చేయలేదనుకోండి కొంచెం డార్క్ కలర్లో అలా ఉండిపోతాయి. ఈ ఏరియాలో కూడా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఈ రూట్స్ వేలాడుతూ ఉంటాయండి. ఇక్కడ చూడండి సన్నగా భలే ఉన్నాయి కదా పోగుల్లాగా. ఇక్కడ కట్ చేసామండి, మీకు తెలుస్తుందా తేడా? ఇక్కడ కట్ చేస్తే కట్ చేసిన చోట ఒక్కొక్క దాని నుంచి 3 4 అలా వచ్చేసినాయి అనమాట. అంటే మనం కట్ చేసే కొద్దీ ఇంకా ఒత్తుగా వచ్చేస్తాయండి రూట్స్. అందుకని పైదాకా కట్ చేసేసుకున్నాం అనుకోండి, పైనుంచి ఎక్కువగా వచ్చి వస్తూ ఉంటాయి, మళ్ళీ ఎదిగాక మళ్ళీ కట్ చేసేసుకోవడమే. ఇక ఈ వెనకాలకు వెళ్ళిపోయి దొంగతనంగా ఈ మూల నెక్కి నేలలోకి వెళ్ళి అతుక్కుపోయిందండి. అతుక్కుపోయి అక్కడ ఈ మొక్కలకు వేసినప్పుడు నీళ్ళు అయ్యి పడుతూ ఉంటాయి కదండి, నీళ్ళతో పాటు మట్టి ఇవన్నీ వాటిల్లోకి నుంచి తీసేసుకుంటూ ఉంటాం సారం. వదిలేసామంటే ఈ మొక్కల్లో కూడా ఇదిగోండి పాతుకుపోతుంది. అందుకని ఈ మొక్కల్ని ఎదగనివ్వవు. అంటే అసలే పాపం ఈ కుండీల్లోనే అవస్థ పడతా పెరుగుతూ ఉంటాయి. మళ్ళీ ఇది ఒకటి వచ్చి మొత్తం వీటికి పెట్టేది కూడా తీసేసుకుంటే ఎలాగని ఆ కుండీల్లోనే మాత్రం తీసేస్తూ ఉంటామండి. ఆ గోడ వరకు వదిలేస్తూ ఉంటాము. ఇంత అందమైన మొక్క పెద్ద సేవ ఏం చేయక్కర్లేదండి. కొద్దిగా మట్టి కొంచెం ఎక్కువ మొత్తంలోనే కావాలి, అలాగే నీళ్లు, కొంచెం సన్లైట్, ఒక పెద్ద పందిరి. అంటే పెద్ద పందిరి అంటే ఎక్కువ పందిరి అక్కర్లా, ఎత్తైన పందిరి ఇచ్చామంటే చాలండి. చక్కగా ఎప్పుడు ఇలాగ సీజన్తో నిమిత్తం లేకుండా ఆ వేర్లు పెంచుకుంటూ మనకి నిండుదనాన్ని ఇస్తానే ఉంటదండి. ఆ వేర్లు కట్ చేసిన కొద్దీ ఇలా రంగురంగుల్లో డిఫరెంట్ డిఫరెంట్ పట్టు కుచ్చుల్లాగా వేలాడుతూ డిఫరెంట్ షేడ్స్ అండి. ఆ రెడ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్, గ్రీన్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్, చాలా బాగుంటుంది. ఇలాగా మీ గార్డెన్లో కూడా ఏదైనా స్పెషల్ ప్లాంట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ మొక్క గురించి నేను చాలా వరకు వివరించానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.